ప్రతి నెల మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తున్న విషయం దయచేసి మనం పదే పదే జనంలో తీసుకుపోవాలని చెప్పి మనం చేస్తున్నాం. ఈ సన్న బియ్యం కార్యక్రమం ఒక గేమ్ చేంజర్. ప్రజల్లో చాలా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అదేవిధంగా పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వలే, ఆ పాలసీ కూడా మార్చేసి ఈ రెండేళ్లలో లక్షలాది కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. మనం అధికారంలో వచ్చిన తర్వాత సుమారు నలభై లక్షల మందికి కొత్తగా రేషన్ లబ్ధిదారులుగా చేర్చిన విషయం కూడా నేను మనం చేస్తున్నాం. కొత్త రేషన్ కార్డులు ఇచ్చి పాత రేషన్ కార్డులో కొత్త కుటుంబ సభ్యులు చేర్పించే అవకాశం ఇచ్చి అందరికీ తెలంగాణ జనాభాలో ఎనభై ఐదు పర్సెంట్ ఉచితంగా ఆరు కిలోల సన్నబియ్యం ఇస్తున్న ఘనత ఈరోజు తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయం మరి ప్రతి ఓటర్కి పదే పదే తెలియాల్సిన అవసరం చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఇళ్ల విషయంలో ఏదో మాయమాట చెప్పింది, డబుల్ బెడ్రూమ్ అన్నారు, అదన ఇదన్నారు, ఎక్కడ ఇల్లు కట్టిన దాఖలాలు లేవు. ఈరోజు తిరిగి ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం పునఃప్రారంభించి ఇప్పుడు ప్రతి సంవత్సరం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరుగుతుంది. నేను ఈ జిల్లా మంత్రిగా మీకు మాటిస్తున్నా, మా మా సర్వే కూడా నేను చెప్తున్నాను, సూర్యాపేట పట్టణంలో మెరుగైన రోడ్లకి, మెరుగైన డ్రైనేజ్ సిస్టమ్కి, మరింత పారిశుభ్రంగా ఈ నగరాన్ని ఉంచడానికి, మరింత మెరుగైన విద్య, వైద్య, విద్యుత్ సౌకర్యాలు కల్పించడానికి, అదేవిధంగా ఈ మున్సిపాలిటీని మరో లెవెల్ తీసుకుపోదాం మనం అందరం కలిసి. పదకొండో తారీఖున మన టార్గెట్ నలభై ఎనిమిదికి నలభై ఎనిమిది కౌన్సిలర్లు గెలిపించుకొని సూర్యాపేట పట్టణాన్ని మనందరి సమిష్టి కృషితో నేను ముందు చెప్పినట్టుగా మరింత మెరుగైన రోడ్లు, మరి మరింత మెరుగైన డ్రైనేజ్ సిస్టము, అర్హులైన అందరికీ ఇండ్లు, అర్హులైన అందరికీ రేషన్ కార్డులు, విద్య విషయంలో, వైద్య విషయంలో, విద్యుత్ విషయంలో సూర్యాపేట పట్టణానికి ఇంకొక లెవెల్ తీసుకుపోదని చెప్పి నేను మనం చేస్తున్నా. ఓటర్ మహాశయులారా, ఒకటే ఆలోచన చేయండి. ఎవరన్నా బీఆర్ఎస్కో బీజేపీకో ఇంకో పార్టీకి ఓటేస్తే ఆ ఓటు మీ ఇంటి బయట మోరీలు వేసినట్టే, చెత్తబుట్టలు వేసినట్టే. ఎవరికి వాళ్ళ వార్డులు బాగు చేసుకోవాలన్నా, మున్సిపాలిటీ బాగు చేసుకోవాలన్నా, ఈ పట్టణాన్ని అభివృద్ధి పరచాలన్నా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ మూడేళ్ళు అధికారంలో ఉండడమే కాదు, నెక్స్ట్ టైం కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా మన ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే ఏర్పాటు కాబోతుందని చెప్పి మనం చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో సూర్యాపేట మున్సిపాలిటీకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి రాష్ట్రంలోనే మన అందరం కలిసి ఒక గొప్ప నగరంగా తీర్చిదిద్దామని చెప్పి నేను మీ అందరికీ మనం చేస్తున్నాను. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఏ మాత్రం నిర్లక్ష్యం వహించకుండా ఇప్పటికీ మీరు చాలా అద్భుతంగా కలిసి ఒక యూనిటీతో, ఒక సమిష్టి కృషితో ముందుకు పోతున్నారు. నేను చాలా సంతోషిస్తున్నా, అభినందిస్తున్నా మనస్ఫూర్తిగా. అదేవిధంగా ముందుకు పోతూ మరి కార్యకర్తలందరూ కూడా మరి ఈ డెబ్బై రెండు గంటలు, తొంభై ఆరు గంటలు, పదకొండో తారీఖు పోలింగ్ అయిపోయే వరకు కష్టపడి పనిచేసి సూర్యాపేట మున్సిపాలిటీలో నలభై ఎనిమిదికి నలభై ఎనిమిది కౌన్సిలర్లు గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో విషయం చెప్పాలి, సూర్యాపేట జిల్లాలో సూర్యాపేట జిల్లాలో ఇరిగేషన్ విషయంలో కూడా పెద్దపీట వేస్తని చెప్పి నేను మనం చేస్తున్నాం. ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ నుంచి కాలువల ఆధునీకరణ చేపడతాము. దేవాదుల ప్యాకేజ్ సిక్స్ నుంచి ప్యాకేజ్ సిక్స్ పునరుద్ధరణ చేసి ఈ మధ్యనే పదకొండు వందల కోట్లు మంజూరు చేసి మరి తుంగతుర్తి నియోజకవర్గానికి కూడా నీళ్లు తీసుకుపోతున్న విషయం, తీసుకుపోయే పనులు తిరిగి పునఃప్రారంభించిన విషయం కూడా నేను మనం చేస్తున్నాను. మీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పుడు ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారు, ఏదో కృష్ణా నది జలాలు, గోదావరి నది అంటారు, తెలిసి తెలియక అవగాహన లేక.
స్వతంత్ర భారతదేశంలో అత్యధిక వరి పంట అత్యధిక వరి పంట ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కువ వరి పంట మన కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణలో పండిందని చెప్పి నేను మనం చేస్తున్నాం. నూట ఎనభై నూట నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం మన కాంగ్రెస్ ప్రభుత్వంలో పండింది. దాంట్లో డెబ్బై రెండు లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లో ఎంఎస్పి ఇచ్చినాం, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాం. ఒక్క పంటకి, కేవలం ఖరీఫ్ పంటకి తెలంగాణ రాష్ట్రంలో వరి రైతులకి మన కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం. మిత్రులారా, జిల్లా మంత్రిగా నా బాధ్యతగా ఈ జిల్లాలో సూర్యాపేట పట్టణంతో సహా జిల్లా నలుమూలలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి రాజకీయాలకు అతీతంగా పనిచేస్తానని చెప్పి ఈరోజు సభాముఖంగా మాటిస్తున్నాను. తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ, హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీస్ ముందు నుంచే కాంగ్రెస్ కంచుకోట. బహుశా భారతదేశంలో ఎక్కడ రాకుండొచ్చు. ఈ నాలుగు నియోజకవర్గాల పార్లమెంట్ ఎన్నికల్లో ఈ నాలుగు నియోజకవర్గాల యావరేజ్ మెజారిటీ, ఓటింగ్ కాదు మెజారిటీ డెబ్బై వేలు దాటింది. భారతదేశంలో ఏ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఇంత బలంగా ఉండకపోవచ్చు. జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి నేను మాటిస్తున్నా, నేను అందుబాటులో ఉంటా, వీలైనంత వరకు మరి జిల్లాని కలిసి అభివృద్ధి చేసుకుందామని చెప్పి నేను మనం చేస్తున్నా. సూర్యాపేట పట్టణం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించి సూర్యాపేట పట్టణం, సూర్యాపేట మున్సిపాలిటీ అవసరాలు తీర్చడానికి, సమస్యలు పరిష్కారం చేయడానికి మీ ఉత్తమన మీ ఎంబడుందని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నా. అదేవిధంగా నిజంగా నేను పదే పదే నివేత గారు, నేను మీకు నా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్నా. రాష్ట్రంలో ఎక్కడ కూడా బహుశా కార్పొరేషన్ కానీ మున్సిపల్ చైర్మన్ ఎక్కడ కూడా వైశ్య కమ్యూనిటీ, వ్యాపార కమ్యూనిటీ నుంచి ఉండకపోవచ్చు. ఇక్కడ నాయకులు కలిసికట్టుగా సమిష్టి నిర్ణయంతో మరి వైశ్య కమ్యూనిటీ నుంచి సూర్యాపేట మున్సిపల్ చైర్మన్ చేయడం నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ అభినందిస్తున్నాను. అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో నిజమైన సామాజిక న్యాయం ఉంటుంది.
అన్ని కులాలు, మతాలు, అన్ని సామాజిక వర్గాలకి సరి అయిన ప్రాధాన్యత ఉంటుందని చెప్పడానికే నివేదిత గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి మున్సిపల్ చైర్మన్ కావడం. జగదీష్ రెడ్డి హయాంలో అయిందండి రెండుసార్లు. ఎవరైనా మరి వాళ్ళేమో మాట తప్పి కేవలం ఓటు బ్యాంక్ కోసం ఉపయోగించిన తప్పితే మరొకటి లేదు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటుంది. ఒక జాతీయ పార్టీ, ఒక గొప్ప చరిత్ర గల పార్టీ. మరి నేను ఇంకా ఎక్కువ సమయం తీసుకోను, కానీ ఈ సూర్యాపేట మున్సిపల్ ఎన్నికలకి, సూర్యాపేట మున్సిపల్ ఎన్నికల్లో మీరు మీరు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నందుకు మీ అందరికీ సూర్యాపేట నియోజకవర్గ పట్టణ కాంగ్రెస్ నాయకులకు నేను మనస్ఫూర్తిగా మరోమారు మీకు అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను జిల్లా మంత్రిగా సూర్యాపేట పట్టణం, సూర్యాపేట నియోజకవర్గం, మరి సూర్యాపేట జిల్లా అభివృద్ధికి కట్టుబడి ఉందని చెప్పి నేను మనం చేస్తున్నా. మేము ఎన్నడూ మర్చిపోలే, కొంత వేలాది లక్షలాది మంది కాంగ్రెస్ కార్యకర్తల త్యాగం వల్ల, మీ చెమట రక్తం వల్ల, మీ కష్టం వల్ల ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. కాంగ్రెస్ పార్టీకి మూల స్తంభాలు కార్యకర్తలనే విషయం నేను మరోమారు మనం చేస్తున్నా. సూర్యాపేట జిల్లా నలుమూలల ఏ కాంగ్రెస్ కార్యకర్తకి ఏ ఆపద వచ్చినా మేము అందరం మీ ఎంబడి ఉంటామని చెప్పి నేను సభాముఖంగా మనం చేస్తున్నా. నాకు తెలుసు, పదేళ్ల పాటు వాళ్ళు పోలీస్ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి ఏ విధంగా సూర్యాపేట నియోజకవర్గంతో సహా ఏ విధంగా మన కార్యకర్తల్ని హరాస్ చేసిన విషయం మన అందరూ ఎవరు గుర్తు మర్చిపోలే. కార్యకర్తలకి, సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలకి మీరు చేసిన కృషి మేము ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాం. మీ వల్లనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని చెప్పి మీ అందరికీ సల్యూట్ చేస్తూ, మరి మీ అందరినీ కలిసే అవకాశం వచ్చినందుకు మరి సూర్యాపేట నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. అందరు చేతులెత్తాలి, అందరు రెండు.